ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇది నీ జీవితానికే కొత్త మలుపు, ఇక అన్నీ కూడా అదృష్టాలే. ఒక్కసారి నా నుదుటిని తాకి నీ యొక్క తలరాతని అదృష్టంగా మార్చుకోమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి మీద ఎవరికైతే పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అంతేకాకుండా వీడియోకి హైప్ కూడా ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలో పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కైతే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా ఉంటున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఇది నీ జీవితానికి కొత్త మలుపు. జీవితంలో కొత్త మలుపులు రావాలి అని చెప్పి, అవి కూడా అదృష్టాన్ని తీసుకొచ్చి పెట్టే మలుపులు రావాలి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు. అలాగే నీ జీవితాలలోకి కూడా కష్టాలు పోయి సంతోషాలు అడుగుపెట్టే సమయం ఆసన్నమైంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా నా నుదుటిని తాకి నీ యొక్క తలరాతను అదృష్టంగా మార్చుకునే ప్రయత్నమైతే చెయ్యి. అంతా కూడా నీ చేతుల్లోనే ఉంది అని చెప్పి ఈరోజు బాబాగారు చెప్పే సందేశంలో ఉండే ఆంతర్యాన్ని గ్రహించడానికి ఒక చిన్న కథను బాబాగారు వినిపించాలి అనుకుంటున్నారు. ఈ కథను మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూశారు అంటే అసలు సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు తెలుసుకోలేరు. కాబట్టి పూర్తిగా వివరంగా తెలుసుకోండి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా అది మన భవిష్యత్తులో ఎక్కడో ఒక చోట ఉపయోగపడుతుంది.
ఏదో ఒక సంఘటన దగ్గర మనకి ఇలా చేస్తే అదృష్టంగా మారుతుంది అనే ఒక హింట్నైతే ఇస్తుందన్నమాట. అయితే కథలోకైతే వెళ్ళిపోదాం. ఒక చిన్న కుటుంబం ఒక ఊరిలో. అయితే అతను గవర్నమెంట్ అంటే భార్య భర్త ఒక అమ్మాయి. ఆయనకు గవర్నమెంట్ జాబు. అంటే గవర్నమెంట్ జాబు అంటే అప్పట్లో చాలా తక్కువ శాలరీస్ అయితే ఉంటాయి. ఇప్పటికీ మనం చూసుకున్న ప్రైవేట్ వాళ్ళతో పోల్చుకుంటే గవర్నమెంట్ వాళ్ళకి కొంచెం తక్కువ శాలరీసే ఉంటాయి. అలాగే ఆయనకు ఒక 10,000, 12,000, ఒక 15,000 వస్తాయన్నమాట నెలకి. ఆయన ఒక గవర్నమెంట్ టీచరు. అయితే ఆ వచ్చిన జీతంతోనే తన పాపను అల్లారు ముద్దుగా పెంచుకొని, ఇక టీచర్ కూతురంటే చెప్పాల్సిన అవసరం లేదు, క్రమశిక్షణకి మారుపేరుగా, తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి, చదువు యొక్క విలువ ఏంటి, చదువు తన యొక్క బ్రతుకుని ఎంతగా బాగు చేస్తుంది, ఇవన్నీ కూడా ఆ అమ్మాయికి చిన్నప్పటి నుంచి కూడా నూరు పోసి పెంచారనమాట ఆ తల్లిదండ్రులు. అయితే వాళ్ళ యొక్క కలలకు తగిన విధంగానే వాళ్ళ ఆశలను నెరవేర్చుకుంటూ ఆ పాప మంచిగా చదువుకుంటూ ప్రతి క్లాసులో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చేది. అలాగే తను 10th class complete చేసింది. కొంచెం భారమైనా కూడా కాస్తంత కూస్తంతో అప్పు చేసి ఇంటర్మీడియట్ కూడా మంచి కాలేజీలోనే వేశారనమాట. తరువాత బీటెక్ అయిపోతుంది. ఒక మంచి ప్లేస్మెంట్లో తనకి ఆ యొక్క ప్లేస్మెంట్స్ కాలేజీలో జరుగుతూ ఉంటాయి కదా బీటెక్లో, తనకి ఆ యొక్క ప్లేస్మెంట్స్లో మంచి జాబ్నైతే కొట్టేస్తుందనమాట. ఇక తనకు స్టార్టింగ్లోనే తన అదృష్టం ఈ విధంగా కలిసి వస్తుంది అని చెప్పి ఎవ్వరూ కూడా ఊహించని విధంగా ఒక పెద్ద కంపెనీలో తనకి జాబ్ వచ్చిందనమాట. నెలకి 1,00,000 రూపాయలు అంటే సంవత్సరానికి 12 లక్షల ప్యాకేజీనైతే అమ్మాయి పొందింది. ఇది అసలు వాళ్ళ కుటుంబంలో సాధారణమైన విషయం కాదు, చాలా పెద్ద విషయం, చాలా గొప్ప విషయం. ఇక అమ్మాయి బీటెక్నైతే కంప్లీట్ చేసుకొని జాబ్కి అయితే వెళ్ళిందనమాట. ఇక అమ్మాయి ఎక్కడికైతే జాబ్కి అయితే వెళ్ళిందో వాళ్ళ అమ్మా నాన్న కూడా తన మీద పెట్టుకున్న కలలు అవన్నీ కూడా నిజమయ్యాయి అని చెప్పి సంబరపడిపోతున్నారు. ఇక వాళ్ళ నాన్న అయితే ఇప్పుడు అమ్మకేమో కొడుకు మీద ప్రేమ ఉంటుంది, నాన్నకేమో కూతురు మీద ప్రేమ ఉంటుంది అని చెప్పి చెప్తారు కదా, అలా నాన్నకి కూతురు అంటే ప్రాణం అసలు. తన యొక్క చిన్నప్పటి నుంచి తన చిన్న చిన్న కాళ్ళతోటి గుండెల మీద కొట్టించుకొని తన యొక్క బుడి బుడి అడుగులతోటి తను తప్పటడుగులు వేస్తూ ఉంటే మురిసిపోయిన నాన్న ఈరోజు తను కాలేజీకి వెళ్ళి ఒక ఫస్ట్ క్లాస్లో ప్లేస్మెంట్ తెచ్చుకొని నెలకి 1,00,000 రూపాయల జీతంతో సంవత్సరానికి 12 లక్షలు అందుకోవటం అంటే 10,000 రూపాయలు 15,000 రూపాయల జీతం తీసుకుంటున్న ఈ నాన్నకి అది గొప్ప విషయం అన్నమాట.
అయితే తను జాబ్లో జాయిన్ అయిపోయి నెల రోజులు కూడా గడిచిపోతుంది. నెల రోజుల తర్వాత తను శాలరీ తీసుకునే రోజైతే వస్తుందన్నమాట. ఇంట్లో ఆ రోజు పండగ వాతావరణం. ఎందుకంటే వాళ్ళకు కూడా ఎవరూ లేరు, ఈ ఒక్క కూతురే. ఇక తనకు ఆ తండ్రి రెండు కళ్ళు కానీ, ఈ తల్లి రెండు కళ్ళు కానీ, నాలుగు కళ్ళు కూడా తన కూతురే. అయితే తనకి ఆ యొక్క శాలరీ తీసుకొచ్చుకునే డేట్ అంటే ఇక్కడ డబ్బు మీద ప్రేమ కాదు. చిన్నప్పటి నుంచి కూడా ఆర్థికంగా ప్రతి మనిషికి కూడా డబ్బు మీద ఆశ ఉంటుంది. అందులో ఇప్పుడు 10,000 15,000 రూపాయల జీతం అందుకునే వాళ్ళు ఏంటి అంటే కనుక మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఒక నెలకి 5,000 రూపాయల చీటీ కట్టుకుంటే ఒక 10 నెలలకో 12 నెలలకో మనకి 1,00,000 రూపాయలు అందుతాయి అన్నమాట. సంవత్సరానికి 1,00,000 రూపాయలు అందుతాయి. అమ్మాయి నెలకి 1,00,000 రూపాయలు సంపాదించడం అంటే వాళ్ళ అమ్మకి నాన్నకి అది గొప్పగా ఉంది. వాళ్ళ నాన్నకైతే మరీ పండుగగా ఉందన్నమాట. ఇక ఈరోజు శాలరీ వస్తుంది, నెల రోజులు పూర్తయింది, అమ్మాయికి శాలరీ పడుతుంది అని చెప్పి తెలిసిన రోజు అమ్మాయి పొద్దున్న లేచి హడావుడిగా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక టైము 5:30 6 వస్తుంది. 3 నుంచి వాళ్ళ నాన్నకి టెన్షన్ అనమాట. అమ్మాయి వస్తుంది కదా ఈరోజు శాలరీ తీసుకొని వస్తుంది, చిట్టి తల్లి పాపం మన కలల్ని నెరవేర్చింది, చిన్ని తల్లి కష్టపడి చదువుకుంది, అమ్మాయికి రాగానే ముందు నువ్వు దిష్టి తీసేసేయి, ఎవరి కళ్ళు పడతాయో ఏమో, అందరూ కూడా మన అమ్మాయిలాగా తెలివిగా ఉండరు కదా, అందులో రావటం రావటం మంచి ప్యాకేజ్తో జాబ్ కొట్టేసింది, రాగానే ముందు దిష్టి తీసేయి అని చెప్పి వాళ్ళ నాన్న చెప్తున్నాడు అనమాట. అంతేకాకుండా అమ్మాయికి రాగానే స్వీట్ తినిపించు, అమ్మాయికి మంచిగా అంటే అలా ఏదన్నా రాగానే పెట్టు, పాపం నీరసంగా ఉంటుందేమో అని చెప్పి అలా ప్రేమ అనమాట. కూతురు మీద ప్రేమ, తన పిచ్చి తండ్రి పిచ్చి ప్రాణం, అలా ఆ కూతురు మీద రకరకాలుగా చెప్తూ ఆ తల్లిని ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నాడు. వాళ్ళ అమ్మేమో వస్తుందిలేండి, వచ్చే టైం అయింది కదా, ఎందుకు ఇంత కంగారు పడుతున్నారు, ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, ఎంతైనా మీ కూతురు, మరి టీచర్ గారి కూతురు అంటే ఆ మాత్రం ఉండాలి కదా, తనకి ఈరోజు శాలరీ వస్తుంది, మొదట తీసుకొచ్చి మీ చేతిలోనే పెడుతుందిలే అంటే, అవునే మొదట నా చేతిలోనే పెడుతుంది, నా ఇదిగో నాన్న తీసుకో అని చెప్పి పెడుతుందేమో, నా కాళ్ళకి నమస్కారం చేస్తుందేమో, నా చేత అక్షింతలు వేయించుకుంటుందేమో, నా ఆశీర్వాదం తీసుకుంటుందేమో అని చెప్పి ఇద్దరూ కూడా చెప్పుకొని మురిసిపోతూ ఉంటే వాళ్ళ అమ్మకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. వీళ్ళిద్దరు సంతోషంగా ఉండటం చూసి, హడావుడిగా ఉండటం చూసి ఆ బయట నుంచి తన స్నేహితుడు, చిన్నప్పటి నుంచి కూడా తన ప్రాణ స్నేహితుడు అనమాట, అతను వస్తాడు. ఏంటి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నావు ఏంటో అంటే, అతని పేరు రామకృష్ణ అనమాట. ఏంటి రామకృష్ణ చాలా సంతోషంగా ఉన్నావు అనుకుంటా వస్తాడు. అరే ఏం లేదురా, మా అమ్మాయికి ఉద్యోగం వచ్చింది తెలుసుగా. తెలుసు, మంచిగా నెలకి 1,00,000 రూపాయలు ప్యాకేజ్ అంట కదా, సంవత్సరానికి 12 లక్షలు అంట కదా, అరే ఇక నీ సమస్యలన్నీ తీరిపోయాయిరా, నీ కూతురు జాక్పాట్ కొట్టేసింది అంటే, అవునరా ఎంతైనా నా కూతురు బంగారం రా అని చెప్పి చెప్తూ, ఈరోజు తనకి ఫస్ట్ శాలరీ వస్తుందిరా, మరి మొదట నా దగ్గరికే తీసుకొని వస్తుందేమో, నా ఆశీర్వాదం తీసుకునిద్ది అంటే అన్ని ప్రతిదీ కూడా చెప్పుకుంటారనమాట. స్నేహితులు కదా, ప్రతి విషయాన్ని కూడా పంచుకుంటారు ఒకరికొకరు. నా చేతే నాకు నా చేతిలో పెడుతుందేమో అంటే, మరి నీ కూతురు నీకు పెట్టక నీ చేతిలో పెట్టక ఇంకెవరికి ఇస్తుందిరా, వచ్చే టైం అయింది కదా, ఎందుకు అంక కంగారు పడతావంటే, ఇదిగో ఏమో నా స్నేహితుడు వచ్చాడు, తనకి కూడా ఒక స్వీట్ తీసుకొచ్చివు అని చెప్పి చెప్తే భార్య హడావుడిగా లోపలికి వెళ్ళి స్వీట్ తీసుకొని ఇచ్చి ఇస్తుంది అనమాట తనకి. ఏంటమ్మా నువ్వు కూడా సంతోషంగా ఉన్నట్టున్నావు అంటే, అవును అన్నయ్య గారు నేను సంతోషంగా ఉన్నాను, పాపది ఫస్ట్ శాలరీ కదా, కొన్ని అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చుకున్నాక తర్వాత తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి, ఇలా పెద్దోళ్ళు చెప్పుకునే మాటలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చెప్పుకుంటున్నారనమాట కూర్చొని. ఈలోపు అమ్మాయి వస్తుంది. హాల్లో వీళ్ళందరూ కూర్చొని ఉంటే ఆ అంకులు కనిపిస్తున్నాడు కదా, ఇంకా అమ్మా నాన్న కొత్తగా పలకరించేదేముంది, హాయ్ అంకుల్ బాగున్నారా అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. అలసిపోయి వచ్చినట్లుగా హ్యాండ్ బ్యాగ్ గాడు పడేసేసి తన చేతిలో ఏవో కొన్ని ఫైల్స్ ఉంటాయి, అవి కబోర్డ్లో పడేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సరే పోనీ ఫ్రెష్ అయ్యి వస్తుందేమో, బట్టలు మార్చుకొని లేదంటే స్నానం చేసేలా బయటకు వస్తుందేమో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారనమాట. అయితే అమ్మ ఎంతసేపు ఉన్నా కూడా లోపల నుంచి బయటికి రాలేదు. తర్వాత వాళ్ళ అమ్మ కేకేస్తుంది, ఏంటి సుధా అలాగే ఉన్నావు లోపల, రా బయటికి అని చెప్పి కేకేస్తుంది. ఏంటమ్మా అలసిపోయి వస్తే కేకేస్తావు అని చెప్పి కొంచెం కోప్పడుతుంది అనమాట. ఇలా కోప్పడేసరికి ఇక వీళ్ళ మనసులో, అమ్మ నాన్న మనసులో ఏదో ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. నా కూతురు మారిపోయిందా, తనకి జీతం వచ్చేసరికి ఈ తల్లిదండ్రి కనిపించడం లేదా, నా కూతురు కాళ్ళ మీద పడిద్ది అనుకుంటే రూమ్లోకి వెళ్ళిపోయి కోపంగా అరుస్తుందేంటి, కోపంగా కేకలు పెడుతుందేంటి అని చెప్పి అనేసరికి నా ఒక గట్టి కేక అమ్మ అరిచిద్దనమాట. ఇవన్నీ ఆలోచించుకుంటారు. ఈ లోపలే అమ్మకి నాన్నకి మైండ్లు తిరుగుతూ ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను. అయితే ఆలోచించుకొని ఇక పిలుస్తారనమాట. ఆ పిల్లని పిలిచేసరికి బయటకు వస్తుంది. ఏంటి ఈరోజు నీకు శాలరీ అంట కదా అని చెప్పి ఆ వచ్చిన స్నేహితుడు ఎవరైతే ఉంటే, అవును అంకుల్ శాలరీ ఏంటంటే అయితే అని చెప్పి అంటదనమాట. అయితే అదేందమ్మా మరి నాన్న కష్టపడి చదివించాడు కదా, మరి తన పాదాలకి నమస్కరించుకో, ఆశీర్వాదం తీసుకో అంటే, నాకు అట్లాంటి సెంటిమెంట్స్ ఏం లేవు అంకుల్ అని చెప్పి సోఫాలోకి వెళ్ళి టీవీ పెట్టుకుని కూర్చుంటుంది అనమాట. ఇక వీళ్ళకేందో ఈ అమ్మాయి తేడాగా మాట్లాడుతుంది, ఈ అమ్మాయికి ఏందో కొంచెం ఎదిగా ఉంది, వీళ్ళ యొక్క కుటుంబ సమస్యల్లో ఏదో ఇప్పుడు పెద్ద గొడవే జరగబోతుంది వీళ్ళ ముగ్గురికి, నేనెందుకు ఇక్కడ అడ్డం ఉండటం వీళ్ళకి అని చెప్పి ఈయన తెలివిగా ఎస్కేప్ అయిపోతాడు స్నేహితుడు. ఇక వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న అలాగే కూర్చుండిపోతాడు అనమాట. తన రూమ్లోకి వెళ్ళి కూర్చుండిపోతాడు. ఏంటి ఇట్లా మారిపోయింది పాప, ఏంది ఇలా ఎదురు తిరిగి మాట్లాడుతుంది, అసలు డబ్బులు చేతికి ఇవ్వలేదు, వచ్చినాయి నాన్న అని కూడా చెప్పలేదు, సరిపోని కాళ్ళకు నమస్కారం పెట్టుకొని ఇవన్నీ చేయకపోయినా పర్లేదు నాన్న శాలరీ వచ్చింది అని చెప్పి అనిద్దేమో అనుకున్నాను, అది కూడా అనలేదు, చేతికి ఇచ్చిద్దేమో అనుకున్నాను, అలా కూడా చేయలేదు అని చెప్పి అనేసరికి ఇక వీళ్ళమ్మ ఇవన్నీ వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ నాన్న మెంటాలిటీ, ఆ పాపే ప్రాణం ఇవన్నీ తెలుసు కదా తనకి. వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెళ్ళి అడిగిద్ది, ఏంటి సుధా ఈరోజు నీకు శాలరీ వచ్చింది కదా, మరి నాన్నకి ఇవ్వలేదేంటి డబ్బులు తీసుకొచ్చి అని అంటే, అమ్మ దేవుడి దగ్గర పెట్టానమ్మా డబ్బులు, నువ్వు చూడలేదా అని చెప్పి అంటుందన్నమాట. దేవుడి దగ్గర పెట్టడం ఏంటి, నాన్నకి తీసుకొచ్చి అంటే, అమ్మా చిన్నప్పటి నుంచి కూడా నేను ఐస్ క్రీమ్ కావాలి అన్నా, లేదంటే నా స్కూల్లో ఫీజు కట్టాలి అన్నా, ఎగ్జామ్ ఫీజు కట్టాలి అన్నా, లేదంటే నా ఫ్రెండ్స్తో పాటు సరదాగా బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా సినిమాకి వెళ్ళాలన్నా కూడా నాన్న చేతిలో నుంచి, అంతెందుకు పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్తుంటే నాన్న జేబులో నుంచి నాకు డబ్బులు తీసిచ్చాడమ్మా. నాన్నది ఎప్పుడు పై చేయిగా ఉండాలి, నేను ఎప్పుడు తీసుకునే విధంగా నాది కింద చేయిగా ఉండాలి. నాన్నకి నేను ఇచ్చాను అంటే అప్పుడు నాన్న చేయి ఎలా ఉంటుంది? కింద ఉంటుంది. నేను ఇస్తున్నాను కదా, అప్పుడు నా చేయి పైన ఉంటుంది. అది నాకు ఇష్టం లేదమ్మా, నేను దేవుడి దగ్గర పెట్టాను అంతే. అది నాన్నని తీసుకోమను, నాన్నని తీసుకుంటే నేను అవసరమైనప్పుడే నాన్న అడుగుతా, అప్పుడు నాన్న నాకు ఇవ్వాలి, అంతేకాని నేను నాన్నకి ఇవ్వకూడదు. అందుకని దేవుడి దగ్గర పెట్టాను, అంతేకాని ఇంకా ఇందులో నాకు ఎటువంటి ఇది ఆశ లేదమ్మా. మీరు నా తల్లిదండ్రులు, మొదట మీరే నా దేవుళ్ళు, మిమ్మల్ని గౌరవించకపోతే నేను ఇక నా బ్రతుకు విలువేంటుందమ్మా అని చెప్పి అనేసరికి వాళ్ళ అమ్మకి ఒక్కసారిగా షాక్ అనమాట. ఇదంతా కూడా అప్పుడే లోపలికి వద్దామనుకుంటున్న వాళ్ళ నాన్న కూడా వింటాడు ఈ అమ్మాయి చెప్పే మాటలు. నా కూతురు ఎంతగా ఎదిగిపోయిందని చెప్పి తనకి కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ పాయింట్ డబ్బు కాదు, డబ్బు మీద ఆశ కాదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటి రోజుల్లో తెలుసుకోవాల్సిన విషయం, ఇంటర్ వచ్చింది అంటే కనుక పిల్లలకి తల్లిదండ్రులు కనిపించట్లా. ఇక జాబ్ వచ్చింది అంటే రెక్కలు వచ్చినట్టు ఎగిరిపోతున్నారు. పిల్లల్ని తల్లిదండ్రులు అడుక్కుంటున్నారనమాట, డబ్బులు ఇవ్వు డబ్బులు ఇవ్వు అని చెప్పి. అయినా కూడా లెక్క లేకుండా మాట్లాడుతూ చీపో అని చెప్పి అంటున్నారు. చిన్నప్పటి నుంచి ఆ పిల్లలకి ఏ కష్టం రాకుండా, ఎక్కడ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటుందా అని చెప్పి వాళ్ళకి అడ్డుపడి అడ్డుపడి ఇంత నొప్పి కలిగించకుండా పనులు చేసి పెడతారు తల్లిదండ్రులు. అటువంటిది ఈరోజు రెక్కలు రావడానికి కారణమైన తల్లిదండ్రులను కూడా వదిలేస్తే ఇప్పుడు సమాజం ఇలాగే తయారైంది కదా. కాబట్టి ఆ పిల్లని చూసి నువ్వు నలుగురికి ఆదర్శంగా ఉంటావమ్మా అని చెప్పి వాళ్ళ నాన్న తనని గట్టిగా హద్దుకుంటాడనమాట. హద్దుకొని కళ్ళలో నీళ్లు పెట్టేసుకుంటాడు. అయితే ఇక్కడతో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే కనుక, తల్లి నా బిడ్డ కష్టపడుతుంది, నా బిడ్డకు ఏ సమస్య రాకూడదు అని చెప్పి అత్తారుబత్తంగా ప్రతి తల్లిదండ్రి బిడ్డల్ని పెంచుకుంటారు. కానీ ఆ బిడ్డలకి కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి పిల్లలు నలగాలి చిన్నప్పటి నుంచే. కష్టం అంటే ఏంటో పిల్లలకి బాగా తెలియాలి. తన తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఒక రూపాయి వస్తుంది అని చెప్పి వాళ్ళకి కళ్ళకు కట్టినట్లుగా కనిపించే విధంగా వారికి కష్టం అంటే ఏంటో తెలియాలి. చదువు యొక్క విలువ తెలియాలి. తల్లిదండ్రుల మీద గౌరవం తెలియాలి. నీ జీవితంలో నువ్వు ఇన్ని రోజులు కూడా కష్టాలు పడ్డావు, బాధలని అనుభవించావు.
నీ బిడ్డలతో నీ జీవితం కొత్త మలుపు తిరగాలి అంటే వాళ్ళు క్రమశిక్షణతోటి పెరగాలి, అవునా కాదా? కాబట్టి నీ జీవితంలోకి అన్ని అదృష్టాలు రావాలి అంటే ఒక్కసారి నా నుదుటిని తాకు, నీకు అంతా కూడా అర్థమైపోతుంది. నీ పిల్లల్ని క్రమశిక్షణలో ఎలా పెట్టాలి, చదువు యొక్క విలువను ఎలా నేర్పాలి, పిల్లలకి కష్టం అంటే ఏంటి, సుఖం అంటే ఏంటి, కష్టం వచ్చినప్పుడు మనిషి ఏ విధంగా నలిగిపోతాడు, నలుగురితో ఎలా ఉండాలి, తల్లిదండ్రుల గొప్పతనం ఏంటి, ఇవన్నీ కూడా వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. అలాగే వారికి డబ్బు యొక్క విలువతో పాటు ప్రతి రూపాయి కూడా తల్లిదండ్రులకు వాడిన తర్వాతే మనం వాడుకోవాలి అని వారికి తెలియాలి. తన తల్లి 10 నెలలు కడుపులో మోసి తన యొక్క రక్తాన్ని చిందించి తన బిడ్డకు జన్మనిస్తుంది. అది తనకు పునర్జన్మ లాంటిది. అంతకు మించి డబ్బు శాశ్వతం కాదు అని చెప్పి ఆ బిడ్డలకు తెలిసే విధంగా పెంచాలి. అలా పెంచితేనే నీ జీవితంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. అలా జరగకుంటే ఎన్నో సమస్యలు ఎదురవుతాయి తల్లి. నీ పిల్లలకి రెక్కలొచ్చిన తర్వాత వారి ఇష్టాలకు మాత్రమే గౌరవాన్ని ఇచ్చుకొని నిన్ను అలుసుగా చూసే అవకాశం ఉంటుంది. డబ్బు మీద వ్యామోహంతో తల్లిదండ్రుల మీద వ్యామోహం తగ్గిపోతుంది, గౌరవం తగ్గిపోతుంది, ప్రేమ తగ్గిపోతుంది. కాబట్టి పిల్లలని సరైన పద్ధతిలో పెంచాలి అంటే కేవలం తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులకు కూడా ఒక పాత్ర ఉంటుంది. కాబట్టి మంచి చెడు ప్రతి ఒక్కరూ కూడా వివరించి చెప్పాలి. పెద్దలకి గౌరవాన్ని ఇవ్వాలి అని చెప్పి నేర్పించాలి. చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి అని చెప్పి చెప్పాలి. మంచి వాళ్ళతో స్నేహంగా ఉండాలి అని చెప్పి చెప్పాలి. కష్టంలో ఉన్నవారిని ఆదుకోమని చెప్పి చెప్పాలి. సంతోషంగా ఉన్నప్పుడు పొంగిపోకూడదు, కష్టం వచ్చినప్పుడు కుంగిపోకూడదు. మనిషికి ఎప్పుడూ కూడా ధైర్యమే అండగా ఉంటుంది అని చెప్పి నేర్పించాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే జీవితంలో ఎన్నో సంతోషాలు దక్కుతూ ఉంటాయి అని చెప్పి పిల్లలకి చాలా చాలా పద్ధతిగా అర్థమయ్యే రీతిలో వారి యొక్క మనసుల్లో నాటుకునే విధంగా నేర్పించాలి. అర్థమైంది కదా? అప్పుడే నీ తలరాతలో ఇప్పటి వరకు నడుస్తున్న కష్టాలన్నీ దూరమై నీ తలరాతలోకి పిల్లల రూపంలో అదృష్టం అనేది అడుగు పెడుతుంది. అలా కాకుండా వారు తప్పుడు స్నేహాలకు అలవాటు పడ్డారో వారి యొక్క జీవితం అనేది సంకనాకిపోతుంది. ఇక వారిని పట్టుకోవడం ఎవరి తరం కాదు. పూర్తిగా వారు భస్మమైపోయేంత వరకు కూడా వారు ఆ యొక్క చెడు నుంచి బయటికి రాలేరు. కాబట్టి నీ బిడ్డల్ని నువ్వే కాపాడుకోవాలి. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారు. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది అదే. చిన్నప్పటి నుంచి పిల్లలకి నా పిల్లలు కష్టపడకూడదు, నా పిల్లలకి నొప్పి తెలియకూడదు అని చెప్పి పెంచుకుంటూ పోతే రేపొద్దున ఆ పిల్లలే తల్లిదండ్రులకు నొప్పి కలిగించేలా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రుల విలువను తెలిసే విధంగా పెంచండి అని చెప్పి బాబాగారు మనకి చెప్పకనే చెప్పారు.
కాబట్టి బాబాగారు చెప్పే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు గ్రహించారు అని చెప్పి అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అని కూడా అనుకుంటున్నాను. నచ్చింది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.